సార్ చెప్పండి, ఇప్పుడు చెప్పండి సార్.
అదేనండి,
మీ పేరండి? మీ పేరు?
దేవరాపల్లి. మా పేరు ఇది మాట్లాడు, రికార్డింగ్ అవుతుంది, ఎక్స్ప్లెయిన్ చేయడం.
హలో,
నమస్తే అండి, చెప్పండి.
నమస్తే అండి. మాడుగు నియోజకవర్గం దేవరాపల్లి మండలం దేవరాపల్లి గ్రామం అండి.
ఓకే, మీ పేరండి?
దేవరాపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు గొర్రె నేములు నా పేరు.
ఓకే
సార్, నేను గత 98 నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తాను.
ఉమ్,
30 కుటుంబాలు అప్పుడు 98లో పార్టీలోకి వచ్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు నీతి నిజాయితీగా పార్టీని పట్టుకొని పనిచేస్తాను సార్.
ఉమ్,
అలాంటిది ఇప్పుడు నీటి సంఘం ఎలక్షన్ లో మాకు అన్యాయం జరిగిందండి.
ఉమ్.
అలాగే మన మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి గారు మాకు మాట ఇచ్చారు.
అవునండి, అవును. ఉమ్,
ఒక డైరెక్టర్ కంపల్సరీగా మీకు ఇస్తామని మాట ఇచ్చారు.
ఉమ్,
అయితే గత 5 రోజుల ముందే ఆయన కలవడం జరిగిందండి.
ఉమ్,
ఒక 30 మంది వాళ్ళ ఇంటికి వెళ్ళాం, వెన్నపల్లి వెళ్ళాం.
ఉమ్.
వెన్నపల్లి నుంచి డైరెక్టర్ గా మళ్ళీ అడ్డూరు వెళ్ళిపోవడం అన్నారు. అడ్డూరు నుంచి మళ్ళీ చోడవరం అన్నారు. ఈ మూడు చూసుకుని చోట సార్
వెన్నెలపాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మాడుగులు అయితే మాడుగుల్లో ఉండాలి కదా ఆయన.
లేదు సార్, ఎమ్మెల్యే ఈ వెన్నెలపాలెంలో ఉంటాండ్రు, ఆయన మాడుగులో లేరు.
ఆ, ఓకే.
మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఎమ్మెల్యేని కలవడానికి వెళ్ళినప్పుడల్లా ఆటోలు కట్టుకొని వెన్నెలపాలెం వెళ్ళాము.
ఉమ్, ఉమ్,
వెన్నెలపాలెం వెళ్ళిన తర్వాత నేరమ్మ అడ్డూరు వెళ్ళిపోయారని చెప్పారు.
ఉమ్,
అక్కడికైనా వెళ్తుంటే మళ్ళీ అక్కడి నుంచి మధ్యలో ఫోన్ వచ్చింది, చోడవరం వచ్చింది, చోడవరంలో ఉన్నారంటే మళ్ళీ చోడవరం వచ్చాం సార్.
ఉమ్,
ఆ రోజు ఈ 30 మంది ఆటోలు 3 ఆటోల మీద వచ్చి మళ్ళీ చోడవరంలో ఆయన కలిసామండి.
ఉమ్, ఉమ్,
ఆయన కలిసిన వెంటనే అప్పుడు ఒక మాట, మా బాధలన్నీ మేము చెప్పుకుంటే ఒక మాట ఇచ్చారండి.
ఉమ్,
ఆయన కంపల్సరిగా మీకు డైరెక్ట్ ఒకటి ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చారండి.
ఉమ్, ఉమ్,
మాట ఇచ్చి ఒక లెటర్ ఇచ్చి లెటర్ మీద సంతకం పెట్టి ఈ లెటర్ పట్టుకెళ్ళి పాతునాయుడు నీటి సంఘం అదే డాము రిజర్వాయర్ చైర్మన్ చేస్తాను, ఆయనకి ఇది ఇస్తాను, ఈ లెటర్ ఆయనకి ఇవ్వను పాతునాయుడికి ఇచ్చారండి.
ఉమ్,
డైరెక్ట్ గా మీ 30 మంది వచ్చి ఆ లెటర్ ఆయనకి ఇచ్చాం. ఇచ్చిన తర్వాత మీకు ఒకటే మీకు ఆయన చెప్పారు కనుక ఒక డైరెక్టర్ మీకు ఇస్తాను అని చెప్తే దానికి మా సెగ్మెంట్ 2-1 లోనేమో చంద్రరావు కొరుపులు చంద్రరావు పెట్టామండి.
ఉమ్, ఉమ్,
పేరు కూడా ఇచ్చినా వాళ్ళు నమోదు చేసుకుంటూ అన్ని ఓకే అయిపోయిన తర్వాత డైరెక్టర్ రేపు నిన్న 14 ఎలక్షన్ జరిగినప్పుడు అదే ఎమ్మెల్యే మాకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ చేత ఇప్పించుకుంటా ఫోన్ చేసి ఆపించేశారండి.
ఉమ్, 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 ఆ,
ఎంఆర్ఓ మేడం గారిని అడిగామండి. రాత్రి 9:30 వరకు ఎంఆర్ఓ మేడం గారు ఉన్నాం మేము.
ఉమ్,
మా కాగితాలు ఉన్నాయి అందరికీ కూడా ఇచ్చారు కానీ మాకు మాత్రం ఇవ్వలేదండి.
ఉమ్,
డీటీ గారిని మేము నిలదీసి అడిగామండి. అడిగితే మీరు పక్కన పెట్టేశారు, ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఇవ్వద్దన్నారు అని చెప్పారండి.
ఉమ్,
ఎంఆర్ఎం మేడం గారిని గట్టిగా మేము నిలదీసి అడిగి మాకు కంపల్సరీ ఇప్పుడు ఇవ్వాలని చెప్తే మాకు అర్జెంట్ పని ఉంది, ఉదయం 6 గంటలకు ఇచ్చేస్తాం రండి అని చెప్పి అన్నానండి. అన్ని మేడం కూడా తెల్లవారు 6 నుంచి 10 గంటల వరకు ఆఫీస్ రాలేదండి. మేము నామినేషన్ వేయకుండా నామినేషన్ ఇచ్చేస్తాను పెద్ద మనిషి ఒక ఎమ్మెల్యే అన్న మాట నామినేషన్ వేయించేసి హఠాత్తుగా వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి 2 డైరెక్టర్లు ఇచ్చి వాళ్ళ చేత నామినేషన్ వేయించి ఓట్లు ఉన్నోళ్ళు ఓట్లు లేనోళ్ళు అందరినీ తీసుకెళ్లి ఒక గదిలో ఎట్టేసి ఆ గది శైలెత్తించేసి దారుణంగా వాళ్ళు ఎన్నిక చేశారండి. ఒక గ్రామ శాఖ అధ్యక్షులుగా నాకు ఎటువంటి విలువ కాదు, ఎటువంటి మర్యాద కూడా ఎమ్మెల్యే గారు మాకు ఇవ్వలేదు సార్.
ఇప్పుడు దీని వెనక కిలపర్తి భాస్కర్ రావు ఎక్స్ ఎంపీపీ మన వైసీపీ నుంచి మీ పార్టీలోకి వచ్చున్నారు, ఆయన అస్త్రమేనా ఉన్నదా? లేదు అనుకుంటే ఎమ్మెల్యే ఇష్టానుసారంగా చేస్తున్నారా? అసలు మీరు ఎందుకు, నేను అడిగేది ఏంటంటే మిమ్మల్ని ఎందుకు ఇంత తాస్కారం చేస్తున్నారు వీళ్ళంతా? అసలు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? మాడుగుల నియోజకవర్గం కానిటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి ఎక్కడో వెన్నెలపాలెం నుంచి తీసుకొచ్చి పెట్టినటువంటి అక్కడ నాయకులు కాదని నాయకత్వం మీద నమ్మకం లేక చంద్రబాబు ఈయనకి ఇచ్చారా? అసలు ఇచ్చిన తర్వాత మీరంతా గెలిపించారు మా నాన్ లోకల్ పర్సన్ని. ఈరోజు ఆ కష్టాలు ఓ పక్క ఎదురవుతున్నాయి, ఓ పక్క బాధలు పడుతున్నారు. ఎక్కడో ఎమ్మెల్యే అనేది ఆ కాన్స్టిట్యున్సీలో అట్ట పెట్టుకొని ఉండాలి. ఎక్కడో మళ్ళీ వెన్నెలపాలెం అంటే కనీసం ఒక 30-40 కిలోమీటర్ల దూరం వెళ్ళి అక్కడి నుంచి ఇంకొక 20 కిలోమీటర్లు మొత్తం సుమారుగా 100 కిలోమీటర్లు మొత్తం జర్నీ చేసి మీరు ఎంత చితికిపోతుంటే అసలు ఎందుకు ఈ ఎమ్మెల్యే అవసరం అనుకుంటారా కాదనుకుంటారా?
సార్, మాకు దురదృష్టకరం ఏంటంటే మాకు మాడుగుల నియోజకవర్గంలో పివిజి కుమారు, రామానాయుడు, పైలా ప్రసాదరావు అనే ముగ్గురు వ్యక్తులు మా నియోజకవర్గంలో డెవలప్మెంట్ అవనివ్వండి, పార్టీ కార్యక్రమాన్ని, పార్టీ కార్యకర్తల్ని కూడా బలోపేతం చేసి డబ్బులు ఖర్చు పెట్టి ఇది ప్రతి ఒక్క కార్యకర్త కష్టాన్ని చూసింది వాళ్ళండి. గ్రౌండ్ లెవెల్ లో ఎవరు పనిచేస్తున్నారో, ఎవరు పని చేయలేదో, ఎవరు కొత్తగా అవుతున్నారో, ఎవరు పాత అనేది నిర్ణయించి వాళ్ళు చూసింది, ఆ చూసి కనిపెట్టి వాళ్ళు నిజాయితీ పనిచేసిన
ఈ రోజు మరి ఈ రోజు ఎంత జరుగుతూ ఉంటే మరి ఆ నాయకులు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈ రోజు ఎంత జరుగుతూ ఉంటే పివిజి కుమార్ ఎక్కడికి పోయాడు? గౌరెడ్డి రామానాయుడు ఎక్కడికి పోయాడు? పైల ప్రసాదరావు ఎక్కడికి పోయాడు? మరి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఎందుకు మాట్లాడట్లేదు?
సార్, ఈ విషయంలో పివిజి కుమార్ గారు కూడా మేము మా బాధలు ఆయన చెప్పుకుంటే వెంటనే ఆయన స్పందించి ఎమ్మెల్యే గారు చెప్పారు, గ్రౌండ్ లెవెల్ లో గొర్రెలు దేవుళ్ళు గ్రామ శాఖ అధ్యక్షులు పనిచేస్తారు, మనకి కంపల్సరిగా ఒకటి ఆయనకి ఇవ్వాలి డైరెక్టర్ అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది సార్. ఎమ్మెల్యే గారు కూడా సరేనమ్మా ఇస్తాను అని చెప్పి ఓకే అని చెప్పేసి మెసేజ్ కూడా పెట్టారండి ఆయనకి. ఓకే ఆయనకి ఇస్తాను మెసేజ్ కూడా పెట్టిన తర్వాత అన్యాయంగా దారుణంగా మాకు తెలియకుండా ఎలక్షన్ చేస్తే దారుణంగా మార్చారు సార్.
సరే, ఇప్పుడు ఎమ్మెల్యే ఎవడండి? ఎమ్మెల్యే ఎవడు అసలు? ఎమ్మెల్యే ఎవడు? ఎమ్మెల్యేకి సంబంధం ఏంటండి? నీటి సంఘం ఎలక్షన్ లోని ఎమ్మెల్యేకి సంబంధం ఏంటి? నిజాయితీగా ఉన్నటువంటి అక్కడ రైతులు ఓట్లు వేయాలి, ఎనామినేషన్ ఇచ్చేవలసిన అవసరం ఏమొచ్చింది? మీరందరూ కలిసి కూర్చొని గర్జించి మీరు దాని మీద ఒక కంప్లైంట్ చేయండి. మీరు మాట్లాడదాం, డెఫినెట్ గా మేము అండగా ఉంటాం. డెఫినెట్ గా మీకు దీని మీద న్యాయ పోరాటానికి వెళ్దాం, అవసరమైతే కోర్టుకు వేద్దాం.
అదే సార్, అదే సార్, అందుకే మేము కూడా అదే ఆ విషయం మీద మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఎక్కడ రమ్మంటారు కలెక్టర్ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు సార్ ఒక్క మాట సార్, ఒక్క మాట అండి, దేవరాపల్లిలో ఎప్పటి నుంచో మొదటి నుంచి పార్టీని పట్టుకుని అండదండలుగా ఉండి పార్టీని నడిపిస్తూ మహేశ్వర్ నాయుడు గారు హ్యాండ్ఓవర్ లో పనిచేస్తాను మా టీం వర్క్ అంతానా.
చెప్పండి. అవును.
నిన్న కాక మొన్న వైసీ ముందు 2014లో తిరుపతి భాస్కరరావు అని 2014లో కాంగ్రెస్ లో ఉండి 14లో తెలుగుదేశంలోకి వచ్చి పదవులు అనిపించి ఎంపీపీ చేసి మళ్ళీ 2019లో వైసీపీలోకి వెళ్ళిపోయి అక్కడ ఎంపీపీ చేసి మళ్ళీ 2024లో మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చి మళ్ళీ అధికారాన్ని ఆయనే చలాయిస్తాను సార్.
అంటే దురదృష్టం ఏంటంటే మీరు చేసిన తప్పుదాలు ఏంటంటే వలస నాయకుల్ని టీడీపీ ప్రోత్సహించడమే తప్పు, నిజమైన తప్పు. అసలు దేవరాపల్లి మండల పరిధిలో అనేకమైనటువంటి భూములు కబ్జాలు చేసేసి అక్కడ ఇసుక దగ్గర నుంచి మొత్తం అన్ని కూడా దారుణంగా దోచుకు తిని, అది కాకుండా ఈరోజు ఏదైతే ఇండియన్ ఏదైతే గ్యాస్ గూడెం ఉన్నదో గ్యాస్ గూడెం కాడి నుంచి పెట్రోల్ బంకుల వరకు కూడా అనాథరైజర్ గా అక్రమంగా నడిపిస్తున్నటువంటి ఈ వ్యక్తులు కేవలం ఈ డబ్బులు సంపాదన.